నమస్కారం, వార్తలకు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. మాజీ మంత్రి B R S leader Niranjan Reddy press meet, ఇరు పార్టీలపై fire. Mandakrishna Madiga press meet, పలు అంశాలపై వివరణ. మందకృష్ణ మాదిగ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన వివరణ ఇచ్చారు.
కాదా? ఎస్సీ ఎస్టీ బీసీ ప్రయోజనాలను దెబ్బతీసినట్టు కాదా? కాబట్టి రేవంత్ రెడ్డి గారు సర్కారు ఎస్సీ ఎస్టీ బీసీలను నమ్మించడానికి ఎన్నికల ముందు డిక్లరేషన్ చేయించిండ్రు, మా వర్గాలతో చేయించిండ్రు, మా వర్గాలు నమ్మించిండ్రు, ఓట్లు వేయించుకున్నారు, అధికారం అగ్రకులాలకు వచ్చిండ్రు, అణగారిన వర్గాల అవకాశాలన్నీ అగ్రకులాలకు దోచిపెట్టడానికి ప్రయత్నం చేస్తుండ్రు. అందులో భాగమే ఇప్పటి వరకు ఒక గంట సమయంలో ప్రభుత్వ అధికారులతో చర్చించి నిర్ణయం తీసుకోవాల్సిన జీవో పర జీవో తీయాల్సిన ఎస్సీ ఎస్టీ తీయలేదు. యాభై శాతం తమిళనాడు ప్రభుత్వం అమలు చేసినప్పుడు దాని ఆధారంగా ఇక్కడ కూడా యాభై శాతం మినిమం ముందు అమలు చేయవచ్చు బీసీలది, దాన్ని అమలు చేస్తలేరు. దీనికి కుంటి సాకులు కులగణన నిర్వహించిన తర్వాతనే చేస్తామని చెప్పి, మరి ఆరు నెలల్లో ఎవరు ఆపిండ్రు? ఆరు నెలలలోపు డిక్లరేషన్ ప్రారంభంగా ఆరు నెలలలోపు రిజర్వేషన్లు ఇవ్వాలి కదా, ఎవరు ఆపిండ్రు? ఎవరు ఆపలేదు. అంటే ఉద్దేశం లేదు, ఈ వర్గాల అభివృద్ధికి కట్టుబడి ఉండాలి, ఈ వర్గాల ప్రయోజనాలకు పెద్దపీట వేయాలనే ఉద్దేశం లేదు. ఎంత లేదంటే ముస్లిం డిక్లరేషన్ చేయడానికి ఖుర్షీద్ అహ్మద్ వచ్చిండు, కానీ ముస్లింలందరూ ఎయిటీ పర్సెంట్ పైగా కాంగ్రెస్ ఓట్లు వేసిండు కానీ అసెంబ్లీ ఎప్పుడు సరే ఇప్పుడు కూడా వేసిండ్రేమో. మరి ముస్లింను తీసుకొచ్చి డిక్లరేషన్ చేసిన మీరు రేవంత్ రెడ్డి గవర్నమెంట్లో అసలు ముస్లిం మంత్రి ఎందుకు లేడు? రేవంత్ రెడ్డి క్యాబినెట్లో ముస్లిం మంత్రి ఎందుకు లేడు? ఇప్పుడు చెప్పండి, ఎస్సీ ఎస్టీలు నమ్మించడానికి ఎస్సీ ఎస్టీ లీడర్ని తీసుకొస్తారు, బీసీలు నమ్మించడానికి బయట రాష్ట్రం నుంచి బీసీ లీడర్ని ఎంఆర్పిఎస్ తీసుకుంటుందని ఎంఆర్పిఎస్ తీసుకుంటుందని ఎస్సీ ఎస్టీ బీసీ మేధావులందరూ ఈ విషయంలో మరో ఉద్యమానికి మన విద్యార్థులను, నిరుద్యోగులను, ప్రజల్ని సిద్ధం చేయడానికి మేధావులందరూ ముందుకు రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు. Thank you నాన్న. రైట్, సిద్ధరామయ్య ఫోటో వచ్చిందా?
ఎనభై శాతం దాటారు జనాభా పరంగా. ఈ ఎనభై శాతం దాటిన ఈ వర్గాలను నమ్మించి ఓట్లు వేయించుకున్నది కాంగ్రెస్. అధికారంలోకి వచ్చినాక ఈ మూడు వర్గాలను ప్రధానంగా మోసం చేస్తున్నది. ఈ ఎస్సీ ఎస్టీ బీసీలను మోసం చేస్తున్న రేవంత్ రెడ్డి గారి సర్కారుకు వ్యతిరేకంగా ఎస్సీ ఎస్టీ బీసీలను ఏకం చేస్తాం, బలమైన ఉద్యమాన్ని నిర్మిస్తాం. ప్రధానంగా ఏ విషయంలో నమ్మించింది, ఏ విధంగా నమ్మించింది, ఏ విధంగా రేవంత్ రెడ్డి గారి సర్కారు మోసం చేస్తుందో రిజర్వేషన్ల పెంపుదలే సాక్ష్యం. ఎస్సీ ఎస్టీలను నమ్మించడానికి ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ చేసింది. ఆ డిక్లరేషన్తో ఎస్సీ ఎస్టీ ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేయడానికి సాక్షాత్తు కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడే దళిత వర్గం కనుక మల్లికార్జున్ ఖర్గే గారిని చేవెళ్ళకు తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లు పెంచుతామని చెప్పి డిక్లరేషన్ తన చేతుల మీద చేయించాడు. పీసీసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు చేయకుండా ఈ వర్గాలు నమ్మాలంటే ఆ వర్గాల ప్రతినిధినే తీసుకురావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు ఉండబడే పెద్దలు మల్లికార్జున ఖర్గే గారి చేతుల మీద చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ డిక్లేర్ చేశారు. అందులో ప్రధానంగా ఉన్నది ఎస్సీల రిజర్వేషన్లను పదిహేను నుంచి పద్దెనిమిది శాతం పెంచుతామని, ఎస్టీ రిజర్వేషన్లను ఇప్పుడు అమలు జరుగుతున్న పది నుంచి పన్నెండు శాతం పెంచుతామని అందులో పేర్కొనడం జరిగింది. అంటే ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ను పెంచబోతున్నామని నమ్మించడానికి ఎవరిని తీసుకొచ్చిందంటే ఎస్సీ ఎస్టీ వర్గాల నుంచి ఎదిగిన కాంగ్రెస్ పార్టీ నాయకుడినే తీసుకొచ్చింది మల్లికార్జున ఖర్గే గారిని. అదే సమయంలో మల్లికార్జున ఖర్గే గారు. రెండోది, కులగణన చేసి ఆరు నెలలలోపే రిజర్వేషన్ పెంచుతామని, కులగణన చేసి ఆరు నెలల లోపే రిజర్వేషన్ పెంచుతామని.
బీజేపీ లీడర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
ఏ నాయకుడికి లేదు. మోదీ కావాలని దేశ ప్రజలు అనుకుంటున్నారు. మన దేశ ప్రజలు కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది భారతీయులే కాకుండా ఇతర దేశాల అధినేతలు సైతం కూడా మోదీ దేశానికి ప్రధానమంత్రి అయితే ఈ యొక్క ప్రపంచానికి దిక్సూచిగా మారుతానేటువంటి ఆశాభావాన్ని కూడా వ్యక్తం చేస్తారు.
యువతను ప్రోత్సహించారు సార్ మీరు. నలభై ఏళ్ళ దాకా వీళ్ళే ఉంటే యువతకు
తప్పకుండా తప్పకుండా భవిష్యత్తు ఉన్నది యువతకు. చలే
Okay, thank you sir.
Modi గారు యువతనే, మోదీ గారు ఉన్నంత యువతకు మన నీకు నాకు ఏడుంది ఆ స్ట్రెంత్.
Okay okay అయిపోయింది.
అలా అనుమానం ఏం లేదు.
మేడం, ఈ వాంట్ స్థాయికి ఇది ఎంత ప్రమాదకరమైంది, ఇది దేశ భద్రతకు సంబంధించిన అంశాలు. ఈ రకంగా దేశ భద్రతకు మరి విఘాతం కలిగించే చర్యలకు పాల్పడ్డారు. దేశ ద్రోహులుగా పరిగణించాల్సిన వ్యక్తులను ఉపేక్షిస్తున్నదంటే ఎక్కడో మరి ఈ యొక్క మరి ఈ రెండు కాంగ్రెస్ లేదా టీఆర్ఎస్లో ఏదో రహస్య ఒడంబడిక జరిగినట్టుగా మేము భావిస్తాం. భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి మేము స్పష్టంగా చెప్తూనే ఉన్నాం, కేసీఆర్ గారు మోదీ గారిని మరి విభేదిస్తూ వ్యతిరేకిస్తూ ఏ రకంగా అవసరమైతే డబ్బులు నేను ఖర్చు పెడతాను, నాకు ఆ యొక్క ప్రతిపక్ష మరి కన్వీనరు ఆ కూటమికి ఇస్తే అని చెప్పిన వ్యక్తి ఈరోజు ఇదంతా చూస్తుంటే రేవంత్ రెడ్డి గారు మిన్నకున్నా ఉన్నారంటే హైకమాండ్ ఒత్తిడుల మేరకు లొంగిపోయారా, లేదా నువ్వు స్వయంగా బాధితుడు అయినప్పటికీ జైలు పోయినటువంటి నీవు కూడా ఉపేక్షిస్తున్నావు అంటే ఢిల్లీ పెద్దల ప్రమేయం ఉన్నట్టుగా ఇవాళ పరిస్థితి. నేను మొదటి నుంచి చెప్పాను కూడా, ఈ ఎన్నికల తర్వాత ఖచ్చితంగా బీఆర్ఎస్ కాంగ్రెస్లో విలీనం కావడం ఖాయము, అదే లేదా ఆ కూటమిలో చేరడం ఖాయమని. అయినా ఇవాళ ఈ దర్యాప్తుల పేరు మీద దాన్ని జాప్యం చేస్తూ ఈ రకంగా ఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా చాలా మెతకగా వ్యవహరిస్తూ, విచిత్రం ఏంటంటే ఈ ఫామ్ హౌస్ ఎమ్మెల్యేల కొనుగోలు ఎపిసోడ్ అంతా కూడా మేము మొదటి నుంచి ఇది డ్రామా నాటక ఫకీలో ఆనాడు ముఖ్యమంత్రి గారు మరి తన బిడ్డను కాపాడుకోవడానికి చేస్తున్న తతంగం అంటే ఆ రోజు ఎవరు కూడా నమ్మలేదు. ఇదే కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అనే నేరేటివ్ క్రియేట్ చేసి రాజకీయంగా లాభపడ్డ విషయం వాస్తవమే. కానీ ఇప్పుడు ఈ వాంగ్మూలంలో చాలా స్పష్టమవుతున్నది. ఎందుకంటే ఇది ఆ రోజు తన బిడ్డ కవిత ఏదైతే ఈ యొక్క మద్యం కుంభకోణంలో కూరుకుపోయిందో ఆ మద్యం కుంభకోణం నుంచి తప్పించడానికి చేసిన ప్రయత్నమే ఈ ఫోన్ ట్యాపింగ్. ఆ రకంగా ఢిల్లీ పెద్దలను, బీజేపీ పెద్దలను ఇరికించి ఏదో రకంగా కవితను గట్టెక్కించడానికి చేసినటువంటి మరి కుట్రలు, చర్యలు అని చెప్పి కూడా ఈ వాంగ్మూలంలో మరి బయటపడుతున్నది. వారు కేవలం ఫోన్ ట్యాంక్ ట్యాపింగ్తో సరిపెట్టలేదు, బ్రౌజింగ్ హిస్టరీ, వాయిస్ కాల్స్ కూడా ట్రాక్ చేశారట. వాట్సప్, సిగ్నలు, స్నాప్చాట్ కాల్స్ కూడా రికార్డ్ చేశారట. మరి ఇంత ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో వ్యక్తిగత స్వేచ్ఛను హరింపజేసే హక్కులు ఈ కేసీఆర్ ప్రభుత్వానికి ఎవరిచ్చారు? ఇంత దారుణమైన స్థితికి దిగజారిన దానికి ఇవాళ ఈ ప్రభుత్వం ఉపేక్షించడం ఏమాత్రం కూడా ఇది భావ్యం కాదు. ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వం పాల్పడింది సామాన్యమైనటువంటి నేరం కాదు ఇది. ఇవాళ దేశ ద్రోహానికి సంబంధించిన అంశమైతే, దేశ భద్రతకు సంబంధించిన అంశమైతే, వ్యక్తిగత జీవితాలు కూడా ఏ రకంగా చొరబడి మరి ఆ నీచమైన స్థాయికి దిగజారినటువంటి మీద ఈరోజు ఎందుకు మరి ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి ఉపేక్షిస్తున్నదో. అందుకనే మేము భారతీయ జనతా పార్టీ చాలా స్పష్టంగా, నీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉందా రేవంత్ రెడ్డి గారు, నీ మీద ఒత్తిడి లేవని నీకు ఢిల్లీ పెద్దల నుంచి మరి భావించినట్టయితే వెంటనే ఈ దుర్మార్గమైనటువంటి, ఈ దారుణమైనటువంటి ఘోరమైన చర్యలకు ఒడిగట్టినటువంటి ఆ యొక్క పాత్రదారులను తో పాటు సూత్రధారులను కూడా అందులో ఖచ్చితంగా మీరు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి మరి వెంటనే సిబిఐ దర్యాప్తు ద్వారా నీళ్లకు నీళ్లు, పాలకు పాలు తేల్చాల్సిన బాధ్యత మీ మీద తప్పితే, లేనట్లయితే మరి ఈ యొక్క పది జనపద ఆదేశాలకు అనుగుణంగా మరి లొంగిపోయినట్టయితే ఇవాళ బీఆర్ఎస్ పట్టిన గతే కాంగ్రెస్ పడుతుందని ఖచ్చితంగా మరి ప్రజలు ఈ ప్రభుత్వాన్ని మరి ప్రశ్నించే స్థాయి, తిరగబడే స్థాయి కూడా వస్తుందని చెప్పి కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను.
సార్,
సూత్రధారిపై చర్యలు తీసుకో.
ఇప్పుడు చర్యలు తీసుకోవాలి కదా, ఇప్పుడు న్యాయపరమైన చర్యలు, ఆ తప్పిదం ఏ చట్టం కింద వస్తుందో ఆ చట్టం కింద వాళ్ళు చర్యలు తీసుకోవాలి.
టెలిఫోన్ యాక్ట్ కింద దాని కిందికి వస్తుంది, ఆయన పైన చర్యలు తీసుకోవాలని అంటారు. కానీ సీఎం నిన్న చెప్పింది ఏంటంటే, ఆఫ్ the record మీడియాతో మాట్లాడుతూ ఎలక్షన్ కోడ్ ఉంది, ఆ కేసుని ఇప్పుడు పరిశీలించలేదు, ఎలక్షన్ కోడ్ అయిపోయినాక ఆయన పర్సూట్ చేస్తా అని చెప్పారు.
ఎలక్షన్ కోడ్ రాకముందు ఏం చేసినారు? అప్పుడు అధికారుల మీద చర్యలు తీసుకున్నారు కదా, అప్పుడు ఎందుకు మీరు బయట బయలు బయట పెట్టలేదు? అంటే ఎలక్షన్ దాకా వాళ్ళ సేవలు వాడుకున్నారా మీరు? బీఆర్ఎస్ సేవలు, బీఆర్ఎస్ మీకు అవసరం అనిపించిందా? ఇది అంతా కూడా ఒక కట్టు కదా. ఇదంతా కూడా రాజకీయమైనటువంటి మరి కుట్రలో భాగంగా కేవలం బీజేపీ ఎదిరించేదానికి అన్ని పార్టీలు ఓ గొడుగు కింద అవినీతి పరులు, అవినీతి పార్టీలు, ఈ ఈ చర్యలకు పాల్పడ్డ అందరూ కూడా ఏకమవుతున్నారు అని పదే పదే మోదీ గారు చెప్తా ఉంటే దాన్ని కొంతమంది తప్పుపట్టారు. ఇవాళ వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇంత దారుణమైన ఘోరమైన పరిస్థితికి దిగజారంటే తెలంగాణను ఒక మాఫియా రాజ్యంగా మార్చేశారు. మరి ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే రాహుల్ గాంధీ కానీ, లేదా ఇవాళ రాజ్యాంగం గురించి మాట్లాడే కాంగ్రెస్ పార్టీ కానీ ఎందుకు ఇవాళ నోరు విప్పటం లేదు? ఇంత ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే చర్యలకు పాల్పడితే మరి ఇది రాజ్యాంగాన్ని ఇవాళ అవమానపరచడం కాదా? ఎందుకు కాంగ్రెస్ ఇవాళ కనీసం మాట్లాడటం లేదు? ఇవాళ ఎందుకు నోరు మెదటం లేదు? మొన్న ఎన్నికల్లో కూడా ఈ అంశాన్ని ఎందుకు ప్రస్తావించలేదు కాంగ్రెస్ పార్టీ? రాహుల్ గాంధీ ఇన్నిసార్లు మరి తెలంగాణకు వచ్చాడు, మరి కేసీఆర్ యొక్క దురగాతల గురించి ఎందుకు వారు మాట్లాడకపోయారు? మరి రాహుల్ గాంధీ కానీ మల్లికార్జున ఖర్గే కానీ. కాబట్టి ఇదంతా కూడా చాలా స్పష్టంగా తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోగలుగుతాం. కేసీఆర్తో కాంగ్రెస్ పార్టీ రాజీ పడుతున్న విషయాన్ని ఇవాళ చెప్పకనే చెప్తారు.
మీ పార్టీ.
బీఆర్ఎస్ లీడర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
ఏం మాటలు అవి? ముఖ్యమంత్రిగా ఉండి మాజీ ముఖ్యమంత్రి మీద మాట్లాడే మాటలేనా అవి? ఏం దోస్తే అది మాట్లాడమే ముఖ్యమంత్రి దక్షతన? నియంత్రించుకొని నిగ్రహంగా మాట్లాడితే ఆ పదవికి వన్నె వస్తుంది, గుర్తుపెట్టుకోండి రేవంత్ రెడ్డి గారు. అందువల్ల ఇప్పటికైనా మీరు ఇచ్చిన మాటలకు కట్టుబడి వాటిని అమలు చేసే దాని మీద దృష్టి పెట్టండి. నిజంగానే ప్రభుత్వం దగ్గర కానీ ఏదైనా నిర్దిష్టమైన సమాచారం ఉంటే చట్టబద్ధ సంస్థల ద్వారా మీరు చేసే పని చేసుకోండి. దానికి డైలీ వారి ప్రచారం అవసరం లేదు, అడ్వర్టైజ్మెంట్ అవసరం లేదు. ఇంకా చూడబోతానంటే వీళ్ళు పేపర్ యాడ్స్, టీవీ యాడ్స్ ఇచ్చి కూడా ప్రచారం చేయించేటట్లున్నారు ఈ ఆరోపణల మీద. వాళ్ళు ఓవర్ ఎంతూజియాజం అట్లా కనిపిస్తుంది, ఎగ్జైట్ అయి ఉన్నారంతా. ఇది మంచిది కాదు, శ్రేయస్కరం కాదు, ప్రభుత్వాన్ని నడిపే తీరు ఇది కాదు. దయచేసి restrain yourself, refrain from doing such things. Thank you. అన్నీ అమలు చేసినాం కదా, ఇంకేడు ఉన్నాయి అన్నట్లు మాట్లాడతారు. చివరికి ఎన్నికల సందర్భంగా రాహుల్ గాంధీ వస్తే ఆయనతోనూ కూడా చెప్పించినారు మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు ముడుతున్నాయని. అంటే ఇంత బ్లఫ్ చేయడం, చేయని దాన్ని, అమలు చేయని దాన్ని, ప్రారంభించని దాన్ని కూడా ప్రారంభం అయిపోయినాయి, అమల్లో ఉన్నాయి, మేము అన్నీ నెరవేర్చినాం, ఏదో ఒకటో రెండో మిగిలిన అన్నీ అయిపోయినాయి అన్నట్లుగా టేక్ it for గ్రాంటెడ్గా తీసుకొని మాట్లాడడం అనేది అలవాటు అయిపోయింది.
కాబట్టి వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు కానటువంటి యొక్క ప్రతిఫలం లేదా దాని యొక్క రిఫ్లెక్షన్ ఏంటంటే ఇవాళ అన్ని వర్గాల ప్రజలు కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకత, అసంతృప్తిని కలిగి ఉన్నారు. ప్రధానంగా రైతాంగ ప్రజలు. కరెంటు కాడ వైఫల్యం ఈ సర్కార్ది, నీళ్ళు ఇచ్చే కాడ వైఫల్యం, చివరికి వాళ్ళు పండించిన పంట కొంటామని చెప్పి కొనకపోగా నానా ఇక్కట్లు రైతులు పడ్డారు, ధాన్యం తడిచిపోయింది, చాలా రకాల ఇబ్బందులు పడ్డారు. బోనస్ ఇస్తామని ఎగ్గొట్టిండ్రు, బోనస్ మీద తలాతోకలేని మాటలు, ముందోతోన సన్నవడ్లకే ఇస్తామని, తర్వాత మిగతాయి కూడా పరిశీలిస్తున్నామని, విధి విధానాలు రూపొందిస్తున్నామని రెండు సీజన్లు అయిపోయాయి. వానాకాలం యాసంగి సీజన్లు అయిపోయాయి. మీ బోనస్ అనేటువంటిది ఇంకా ఆ బోనస్ను కూడా నమ్ముతాడా? మీ బోనస్ అనేది ఒక బోగస్. కాంగ్రెస్ ఇచ్చినటువంటి రైతులకు బోనస్ అనేటువంటి ఆ మాట అయితే ఉందో అదొక బ్లఫ్, అదొక బోగస్ బోగస్ మాట. మీరు మీరు ఇంకో అదనపు బోనస్ ఏమి ఇచ్చిందంటేనంటే రైతుల మీద లాఠీచార్జ్ చేస్తున్నారు. సర్కారు వచ్చిన ఆరు నెలలకే రైతుల యొక్క డిమాండ్ల మీద రైతులు సంఘటితమై ఎక్కడైనా కూర్చొని ఏదైనా ప్రభుత్వాన్ని అడుగుతున్నారంటే వాళ్ళ మీదకి వాళ్ళ మీదకి పురమాయిస్తున్నారు పోలీసులు. మరి గతంలో ఎందుకో జరగలేదు, తొమ్మిదిన్నర ఏళ్ల కాలంలో ఎందుకో రైతులు లైన్లలో నిలబడలే, గతంలో ఎందుకో ఎరువుల కొరత రాలే, గతంలో ఎందుకో నీళ్లు లేక పంటలు ఎండిపోయినాయనే వార్తలు రాలేదు, గతంలో విత్తనాలు లేక రైతులు ఆందోళన చేయలేదు ఎందుకో. మరి కేసీఆర్ దిగిపోగానే ఇవన్నీ స్టార్ట్ అయితే ఇవన్నీ మీ గొప్పతనాలా? మరి మీ పనితీరుకు మీ గొప్పతనాలకు తార్కాణమా ఇదంతా? ఎట్లా అర్థం చేసుకోవాలి ప్రజలు? కాబట్టి ప్రజానికాన్ని అర్థం చేసుకోమని విజ్ఞప్తి చేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే వీళ్ళు చేయడానికి వీళ్ళకు ఒక ప్రణాళిక లేక, మరి పాలనా దక్షత ఉందా లేదా అనేది ప్రజలు బేరీజు వేసుకోవాలి. నేను ఆ మాట అనను. నిజంగానే పాలనా దక్షత ఉంటేనంటే దానికి సంబంధించిన అడుగులు అటువైపు లేవు. పాలనా దక్షత కొరబడిందా? ప్రజలు విచక్షణతో ఆలోచించమని నేను కోరుతా ఉన్నా. ఈ కారణాల చేతనే వాళ్ళ వాళ్ళు ఏం చేయాలనో పాలుపోక వాళ్ళ వైఫల్యాలు తెర మీదకి వచ్చినప్పుడల్లా ఈ అసలు సినిమా వచ్చే కంటే ముందు న్యూస్ రీల్ అని వచ్చేది వెనుకటికి. అట్లా న్యూస్ రీళ్ళ టైపులో కొన్ని లీకులు ఇవ్వడం, ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు ఒక అంశాన్ని తెర మీద తీసుకురావడం. కొద్ది రోజులు కాళేశ్వరంతో నడిపేసింది. మొత్తం కాళేశ్వరం తెల్లారితే పొద్దుముక్తే కాళేశ్వరం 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 ఇట్లా అయింది ఇట్లా అయింది ఇట్లా అయింది ఇట్లా అయింది. మిత్రులంతా చూసిండాలా? నిన్న మొన్న మెట్రో వాటర్ వర్క్స్ సంబంధించి కానీ, హైదరాబాద్ నది ఏది మంచినీళ్ళ సమస్య మీద కానీ ఇతరత్ర చర్చ జరిగినప్పుడు ముఖ్యమంత్రి మాట్లాడినట్టు మీడియాలో వచ్చింది. ఏందది? హైదరాబాదు రెండు జలాశయాలకు ఏడు టీఎంసీల నీళ్లను, ఉస్మాన్ సాగర్కు హిమాయత్ సాగర్కు ఏడు టీఎంసీల నీళ్లను మల్లన్న సాగర్ ద్వారా తీసుకురావాలి.
త్వరగా ఈ పనులు కూడా చేపట్టాలి, వెంటనే దానికి సంబంధించిన ప్రతిపాదనలన్నీ రెడీ చేయండి అని అధికారులను పురమాయించినట్లు వార్తలు వచ్చినాయి. అంటే ఈ నిలకడలేని పొంతలని పొంతనలేని దుందుడుకు వ్యవహారం ఎక్కడ దాకా వస్తుందంటే, పోయిన ప్రభుత్వం మీద ఏదో కక్ష తీసుకున్నట్లు మాట్లాడదాం, పోయిన ప్రభుత్వాన్ని బదనాం చేయడం అనేటువంటి ఒక దుగ్ధ తప్ప ఒక కన్సిస్టెన్సీ ఉంటే పాలకులకు తొందరపడకుండా ముందు దాన్ని ఆకలింపు చేసుకొని అర్థం చేసుకొని ఎట్లా పరిష్కారం చేయాలి, ఏం చేయాలని మాట్లాడతారు ఎవరైనా. కానీ వీళ్ళు చేసింది ఏంది? రాగానే కాళేశ్వరం మీద ఏదో పెద్ద మేము బాంబే చేసినాము, ఇక కేసీఆర్ ప్రతిష్ట పోయింది, ఇక కేసీఆర్ అనేది చెల్లనే చెల్లడు దీంతో అని చెప్పి పెద్దగా ఏందో బ్లాస్ట్ చేసినాం అనుకున్నారు. మరి కాళేశ్వరం విఫల ప్రాజెక్ట్ అయితేనంటే నువ్వు మల్లన్న సాగర్కి నీళ్ళు ఎట్లా తెస్తావు? మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్ ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్కి నీళ్ళు ఎట్లా ఇస్తావు? Simple logic. ఇలా అదే కాళేశ్వరం నీళ్ళు గత అవుతున్నాయి కదా హైదరాబాద్ ప్రజలకు. మేము ఆనాడు చెప్తానంటే మీరు చులకన చేసి మాట్లాడుతారు కదా, మళ్ళీ ఇలా మీరు మాట్లాడేది ఏంది? కాళేశ్వరం నీళ్ళను మల్లన్న సాగర్ ద్వారా ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్కి తీసుకురావాలనే నిర్ణయానికి వస్తున్నారు కదా. అంటే మీరు కాళేశ్వరం మీద మాట్లాడింది ఇది ఒక్కటే దృష్టాంతం కాదు, వంద దృష్టాంతాలు ఉన్నాయి. మీరు మాట్లాడింది అవగాహన లేనిది, కేవలం రాజకీయ దుగ్ధతో గత ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి మాట్లాడింది అనేటువంటిది.
టీడీపీ లీడర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
గెజిటెడ్ ఆఫీసర్ని పెట్టి ఆయన సంతకం పెట్టి స్టాంప్ వేసి ఆయన వివరాలు అందులో రాస్తాడు. ఎక్కడన్నా పొరపాటున స్టాంప్ వేయకపోయినా లేదంటే ఆయన డీటెయిల్స్ లేకపోయినా అది ఓటర్ తప్పు కాదు, అది ప్రభుత్వం బాధ్యత ఫెలిసిటేషన్ సెంటర్లో. కాబట్టి అటువంటి వాటిని రిజెక్ట్ చేయొద్దు. ఈ రెండు కారణాల వలన పోస్టల్ బ్యాలెట్స్లో ఎక్కువ నష్టం జరుగుతుంది కాబట్టి వీటి మీద మీరు క్లారిఫికేషన్ ఇవ్వాలి. ఉన్న రూల్ పొజిషన్ మీరు కౌంటింగ్ ఏజెంట్లందరికీ, కౌంటింగ్ ఆఫీసర్స్ అందరికీ తెలిసేటట్లు ఓ సర్క్యులర్ ఇవ్వండి అని చెప్పి అడిగాం. ఆయన పరిశీలిస్తా అన్నాడు. ఎలక్షన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత పద్దెనిమిదో తారీఖున మళ్ళీ మేము, అయ్యా మేము ఆ రోజున పలానా కాగితం ఇచ్చాము, దాని మీద ఇప్పుడు మీరు ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలి, లేదంటే రేపు కౌంటింగ్లో ఇబ్బంది అవుతుంది, మరి ఎలక్షన్ అయిపోయింది కాబట్టి దీని మీద మీరు ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పినప్పుడు ఆయన, నేను మీరు చెప్పిన రూల్ పొజిషన్ కూడా చదివాను, ఒక్కసారి అవసరమైతే ఢిల్లీ ఆఫీస్తో కూడా మాట్లాడి నేను దీని క్లారిఫికేషన్ ఇస్తానని చెప్పి ఇరవై ఎనిమిది ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగున ఆయన క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆయన క్లారిఫికేషన్లో ఏం చెప్పాడు, ఆయన కొత్తగా ఏం చెప్పలా. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంటే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన సర్క్యులర్లో పేరా మూడులో పార్ట్ టెన్లో ఉన్న అంశం ఏంటి? A a postal ballot cannot be rejected merely on the ground that attesting officer has not put his seal on the declaration of in form thirteen A if the attesting officer has given all relevant details with regard to the name designation on that form అని రూల్లో ఉంది. అది అంటే ఏంటి? ఈ ప్రెషర్ ఆఫ్ వర్క్లో ఇవాళ ఐదు లక్షల నాలుగు లక్షల తొంభై ఏడు వేల పోస్టల్ బ్యాలెట్స్ వచ్చినాయి సర్వీస్ ఓట్స్ కాకుండా. కాబట్టి ఎక్కడున్న రష్ ఉన్న చోట కొన్ని చోట్ల పొద్దున్న సాయంత్రం దాకా ఈ ఎక్సర్సైజ్ జరిగింది. కానీ రష్లో ఎక్కడ చిన్న చిన్న ఇటువంటి పొరపాట్లు జరుగుతాయి కాబట్టి మేము కూడా దాన్ని ఏమన్నామంటే లిబరల్గా ఉండాలి, రూల్ పొజిషన్ ఉంది కాబట్టి మీరు ఆ ఆర్ఓలకి చెప్పండి అని చెప్పాము. ఆయన ఏం చెప్పాడు, ఈ పొజిషన్ ఇలా ఉంది కాబట్టి ఆ గజిటెడ్ ఆఫీసర్ ఎవరైతే స్టాంప్ వేయలేదో ఆయన వివరాలు అందుట్లో ఉంటాయి కాబట్టి ఆ వివరాలని మీరు అన్ని జిల్లాల్లో షేర్ చేసుకోండి. ఎందుకంటే నా ఓటు వేరే జిల్లాల్లో ఉండి నాకు ఎలక్షన్ డ్యూటీ వేరే జిల్లాల్లో ఉంటే నేను ఎక్కడ పని చేస్తున్నా అక్కడికి వెళ్ళి ఓటేయాల్సి వచ్చింది. కాబట్టి ఆ ఓటు మళ్ళీ తిరిగి నేను ఓటు పనిచేసే జిల్లాకు రావాలంటే వాళ్ళు ఒక కలెక్టింగ్ కలెక్షన్ సెంటర్ పెట్టుకున్నారు, అన్నీ పంచుకున్నారు. కాబట్టి అందరు ఆర్ఓలకి, ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు మంది ఆర్ఓలు కూడా ఈ డీటెయిల్స్ ఏ గజిటెడ్ ఆఫీసర్ అటెస్ట్ చేశాడనేది పంపించండి అని చెప్పి ఆయన చెప్పాడు. అలాగే ఈ రూల్ పొజిషన్లో ఏదైతే ఉందో దాన్ని ఫాలో కండి అన్నాడు. రూల్ పొజిషన్లో ఏముంది, పొరపాటున ఎక్కడన్నా ఆయన సీల్ కానీ ఏమైనా వేయకపోతే అటువంటి వాటిని మీరు కన్సిడర్ చేయాల్సిందే అన్నాడు. రెండో అంశం ఏంటి, ఫాస్ట్ మెయిల్. ఫాస్ట్ మెయిల్ మీద రూల్ పొజిషన్ స్పెసిఫిక్గా ఉంది, దాన్ని మేము అడిగాం. రెండోది ఎలక్షన్ కమిషన్ రూల్స్లో ఏముంది, ఎవరైతే పోస్టల్ బ్యాలెట్స్కి ఆర్ఓగా ఉన్నారో ఆ ఆర్ఓ బ్యాలెట్స్ మీద ఫాస్ట్ మెయిల్ వేయాలి అని ఉంది. వేయకపోతే రిజెక్ట్ చేయమని ఎక్కడా లేదు. పోస్టల్ బ్యాలెట్స్ మీద కనుక ఫారం థర్టీన్ ఏ కానీ థర్టీన్ బి కానీ వీటి మీద ఓటర్ సంతకం లేకపోయినా ప్రాపర్ అటెస్టేషన్ లేకపోయినా దాన్ని రిజెక్ట్ చేసే అవకాశం ఉంది తప్ప ఫాస్ట్ మెయిల్ లేకపోతే బ్యాలెట్ అని తీసేయమని ఎక్కడ లేదు. దానికి ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పిందంటే ఆ బ్యాలెట్ సీరియల్ నెంబర్ని మీకు కౌంటర్ ఫైల్స్ వస్తాయి కాబట్టి దాంట్లో వెరిఫై చేసుకోండి, అది టాలీ అవుతే దాన్ని వ్యాలిడ్ బ్యాలెట్గా తీసుకోండి అని చెప్పి ఎలక్షన్ కమిషన్ స్పష్టంగా చెప్పడం జరిగింది.
బీఆర్ఎస్ లీడర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
జాతీయ జెండా ఆవిష్కరణ, దాంతోపాటు మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ జెండా ఆవిష్కరణ కూడా, జెండాను ఎగిరేయడం కూడా జరుగుతుంది. జాతీయ జెండాను ఎగిరేయడం, పార్టీ జెండాను ఎగిరేయడం కూడా జరుగుతుంది. దాని కొనసాగింపుగా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు పదకొండు గంటలకు తెలంగాణలోని అన్ని జిల్లాల నుంచి వచ్చినటువంటి మా పార్టీ నాయకుల చేత ఉద్యమయాది, ఉద్యమ సందర్భంగా జరిగినటువంటి అనేక ఘట్టాలు, దాంతోపాటు పది సంవత్సరాలు జరిగినటువంటి అభివృద్ధి విషయంలో కూడా ఒక సభ నిర్వహించడం జరుగుతుంది. దాని కొనసాగింపుగా దాంట్లో భాగంగానే పక్కనే ఉన్నటువంటి కళింగ ఫంక్షన్ హాల్లో తెలంగాణ ఉద్యమ యాదికి సంబంధించినటువంటి ఫోటో ఎగ్జిబిషన్ కూడా నిర్వహించడం జరుగుతుంది. వీటితో పాటు మేము మూడు రోజుల ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం కాబట్టి ముగింపుగా మూడవ రోజు ప్రతి జిల్లాలో జిల్లా పార్టీ ఆఫీసుల్లో మా జిల్లా పార్టీ అధ్యక్షులు జాతీయ జెండాని ఎగిరేయడం, అదేవిధంగా పార్టీ జెండాను కూడా ఎగిరేయడంతో పాటు ఆ రోజు ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి ఆసుపత్రుల్లో పండ్ల పంపకం కావచ్చు, రోగులకు అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో సహకారం చేయడం కావచ్చు, ఈ విధంగా మా పార్టీ నాయకులందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొంటారు. మరి తెలంగాణ ఉద్యమం జరిగినటువంటి సందర్భంలో తెలంగాణను కాంక్షించినటువంటి, తెలంగాణ రావాలని బలంగా కోరుకున్నటువంటి ఉద్యమ సంస్థ, ఉద్యమ నాయకులు ఒకవైపు మూడు రోజుల ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటే, ఉత్సవాలు జరుపుకుంటుంటే, ఇవాళ ఈ ప్రభుత్వం దుర్మార్గంగా అనేక కార్యక్రమాలకు, అనేక దుర్మార్గమైనటువంటి ఆలోచనలకు తెరలేపడం అనేటువంటిది బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఇప్పటికే వినపడతా ఉంది అక్కడక్కడ. ఇప్పటికే అధికారిక చిహ్నమైనటువంటి తెలంగాణ రాష్ట్ర చిహ్నంలో ఉన్నటువంటి వాటిని అన్నింటినీ కూడా తీసేస్తాం అని చెప్పేసి ప్రకటన రావడం అనేటువంటిది చాలా దురదృష్టకరం. ఒకవేళ ఆనాటి ఉద్యమ, ఇప్పుడు ఉన్నటువంటి ఉద్యమ చిహ్నంలో, మన రాష్ట్ర చిహ్నంలో ఉద్యమానికి సంబంధించిన ఆనవాళ్ళు కావచ్చు, ఉన్నటువంటివి వాళ్లకు రాచరికపు ఆనవాళ్ళు అనిపిస్తే, నిజానికి ఆనాడు జరిగినటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి అన్నిటి మీద కూడా వాళ్ళు ఆనాటి జ్ఞాపకాలని, ఆనాటి అభివృద్ధిని కూడా చెరిపేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారా అనే అనుమానం కూడా కలుగుతుంది. ఇవాళ కాకతీయులకు సంబంధించినటువంటి కళా తోరణాన్ని తీసేస్తాం అని చెప్తున్నటువంటి ప్రభుత్వం, మరి కాకతీయులు కట్టినటువంటి గొలుసు కట్టు చెరువులు కూడా తీసేస్తారా? వాటిని కూడా విధ్వంసం చేస్తారా? ఆనాడు నిర్మాణం చేసినటువంటి దేవాలయాలు, అనేక దేవాలయాలు ఉన్నాయి, వాటిని కూడా ధ్వంసం చేస్తారా? అదేవిధంగా అసఫ్ జాహీల కాలం కావచ్చు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. మాజీ మంత్రి B R S leader Niranjan Reddy press meet, ఇరు పార్టీలపై fire. Mandakrishna Madiga press meet, పలు అంశాలపై వివరణ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.